దయచేసి ఎవరూ తొందరపాటుతో అపార్థం చేసుకోవద్దు. జనవరి 1 పండుగ మనది కాదు, క్రిస్టియన్స్ వారు చేసుకుంటారు. జనవరి నెల 1వ తేదీన నూతన సంవత్సర శుభాకాంక్షలు పెట్టవద్దు. మా నుండి ఆశించవద్దు. హిందూ బంధువులారా, మనకు సనాతన ధర్మంలో హిందువులకు నూతన సంవత్సరాది పండుగ యుగాది. జనవరి 1వ తేదీ హిందువులకు నూతన సంవత్సరం కాదు. దయచేసి హిందూ బంధువులు కేకులు కోయడం కానీ, డిసెంబర్ 31వ తేదీన అర్ధరాత్రివేళ నూతన సంవత్సర వేడుకలలో పాల్గొనడం గానీ చేయకండి. కేకులు కోయడం, ఆ కేకుల మధ్యలో కొవ్వొత్తులు వెలిగించి ఆర్పడం అనేది హిందువులకు పనికిరాదు. హిందువులు ముఖ్యంగా గమనించిన వలసిన విషయానికి ఏమనగా, హిందూమతంలో బ్రహ్మ ముహూర్తం అనగా తెల్లవారు జామున సుమారు తెల్లవారుజాము 3:30 గంటలకు ప్రారంభం అవుతుంది. ఆ సమయం నుండి మనము మంచి సమయంగా హిందూధర్మంలో భావిస్తాం. రాత్రి 11 గంటల సమయం నుంచి తెల్లవారుజామున 3:30 గంటల వరకు నిషిద్ధ సమయముగా భావిస్తాం. ఆ సమయం భూత ప్రేత పిశాచాలు తిరిగే సమయం గమనించండి. హిందువులు వారి పిల్లలకు సనాతన ధర్మం యొక్క విలువలను తెలపండి. కొవ్వొత్తులు ఎక్కడ వెలిగిస్తారో బాగా గమనించండి. మళ్లీ చెబుతున్నా, మనకు నూతన సంవత్సరం ఉగాది పండుగతో మొదలవుతుంది. హిందువులకు జనవరి 1 వద్దు, ఉగాది ముద్దు. దయచేసి హిందూ బంధువులు అర్ధరాత్రి వేడుకలలో పాల్గొనవద్దు. మన పూర్వీకులు రాత్రిపూట ప్రయాణాలు చేసి ఇంటికి వస్తే 12 దాటితే భోజనం, రాత్రి భోజనం గాని అల్పాహారం అని బయట ఎక్కడ చేసి రాకపోయినా 12 దాటింది ఇప్పుడు తినవద్దు అని వారించే వారు అది ఎందుకో అర్థం చేసుకోండి. కాబట్టి 12 గంటలకు సంబరాలు చేసుకుని కేకులు కట్ చేసి తినడం, బిర్యానీలు తినడం, కూల్ డ్రింక్స్ తాగడం హిందూ సంప్రదాయానికి విరుద్ధం. దీపాలు ఆర్పడం వినాశనానికి దారి. కూల్ డ్రింక్స్, కేకులు ఆరోగ్యానికి హానికరం. హిందూ బంధువులందరూ మన సాంప్రదాయాలను కాపాడతామని ప్రతిజ్ఞ చేద్దాం.